హాయ్ అండి, బయట దొరికే ఈ moon biscuits ఇంట్లోనే హెల్తీగా తయారు చేసుకోవచ్చు గోధుమ పిండితోని. బయట అయితే వీటిని మైదాతో తయారు చేస్తారు. అలా కాకుండా ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం ఫస్ట్ ఒక కప్పు గోధుమ పిండి, అలాగే అరకప్పు పంచదార పౌడర్, పంచదారని మిక్సీ పట్టేసి పౌడర్ యాడ్ చేసుకోవాలి. ఇవి రెండు కూడా జల్లించుకున్న తర్వాత దీనిలోని కప్పు గోధుమ పిండికి అరకప్పు పంచదార పౌడర్, అలాగే అరకప్పు నెయ్యి తీసుకోవాలి. నెయ్యి అనేది మరీ వేడిగా ఉండకూడదు, అలాగని చల్లగా ఉండకూడదు, నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉండాలి. ఇప్పుడు వీటిని చపాతీ పిండిలాగా మనం ప్రెజర్ అప్లై చేయకుండా నార్మల్గా కలపాలన్నమాట. మొత్తం కలిసేలాగా ఇలా చపాతీ ముద్దలా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ప్రీహీట్ చేసుకోవడానికి మనం తయారు చేసుకోవడానికి ఏదైతే ప్యాన్ యూస్ చేస్తున్నామో కొంచెం అడుగు మందంగా ఉండే ప్యాన్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ అలా ప్రీహీట్ చేసుకోవాలి. ఈ లోపుగా పిండిని ఇలా ఒత్తుకోవాలన్నమాట. ఒక అరించు మందంగా ఉండేటట్టుగా చపాతీ పిండిలాగా చేత్తోనే ఇలా తయారు చేసుకొని ఏదైనా గ్లాస్ కానీ బౌల్ కానీ తీసుకొని దాంతో ఇలా షేప్ చేసుకోవాలి. వీటిని మనం ముందుగానే ఆయిల్ రాసుకున్నటువంటి ఆ పాత్ర పైన పెట్టుకోవాలి. ఆ కేక్ ప్యాన్ కానీ మనకి ఏదైతే అందుబాటులో ఉంటే అదనమాట. అల్యూమినియందే తీసుకోవాలి, స్టీల్ అయితే మళ్ళీ ఎక్కువ మాడిపోతాయి అడుగున. ఇలా అన్నీ కూడా తయారు చేసుకున్న తర్వాత మిగిలిపోయిన పిండిని మళ్ళీ మనం దగ్గరకు చేసుకొని ఏదైనా ఒక షేప్లోని బిస్కెట్ షేప్లో కానీ అలా చేసుకొని దాన్ని కూడా మనం కాల్చుకోవచ్చు. ఇలా బిస్కెట్స్ తయారు చేసుకున్న తర్వాత వీటిపైన డ్రై ఫ్రూట్స్ కానీ ఏదైనా డెకరేషన్ కోసం వేసుకోవచ్చు. నేనైతే ఫ్రూటీ ఫ్రూటీ వేసుకుంటున్నాను డెకరేషన్ కోసం. ఇప్పుడు ఈ ప్లేట్ని మనం ముందుగానే ప్రీహీట్ చేసుకున్న పాత్రలోని అడుగున స్టాండ్ కానీ లేదంటే ఏదైనా బౌల్ కానీ పెట్టి ఈ పాత్రని దానిపైన పెట్టి మనం బేక్ చేసుకోవాలి.
ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాలు.
లో టు మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని బేక్ చేసుకోవాలి. ఇలా బేక్ చేసుకున్న తర్వాత చల్లారిన తర్వాత వీటిని చూస్తే చాలా అంటే చాలా బాగుంటాయండి. వేడి మీద తీస్తే విరిగిపోతాయి, కానీ చల్లారిన తర్వాత మాత్రం చాలా క్రంచీగా, సాఫ్ట్గా, టేస్టీగా ఉంటాయి. గోధుమ పిండితో చేస్తున్నాం కాబట్టి ఏమి ఇబ్బంది ఉండదన్నమాట. పిల్లలు ఎక్కువ తిన్నా కూడా హెల్త్కి చాలా మంచిది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూడండి ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.